నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలోని హౌసింగ్ బోర్డు చైతన్య లాడ్జిలో గంజాయి వ్యాపారం సాగుతున్నట్టు పోలీసులకు వచ్చిన నమ్మదగిన సమాచారంతో పోలీసులు దాడులు నిర్వహించినట్టు నాగర్ కర్నూలు డీఎస్పీ బుర్రి శ్రీనివాసులు మీడియా సమావేశంలో వెల్లడించారు. నాగర్ కర్నూలు పట్టణ ఎస్ఐ తన సిబ్బందితో కలిసి చైతన్య లాడ్జిలో తనిఖీలు చేపట్టగా గంజాయి తాగుతూ అధిక ధరలకు అమ్ముతున్న ఎనిమిది మందిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా ప్రధాన నిందితుడు ఆకాష్ సింగ్ హైదరాబాద్లోని ధూల్పేట ప్రాంతం నుండి గంజాయి కొనుగోలు చేసి నాగర్ కర్నూలుకు తీసుకువచ్చి లాడ్జిలో ఉంటూ తాగుతూ అవసరం ఉన్న వారికి అధిక ధరలకు అమ్ముతున్నట్లు వెల్లడించారు. ఈ దాడిలో పోలీసులు మొత్తం ఏడు వందల ముప్పై ఐదు గ్రాముల గంజాయి, ఏడు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. అరెస్టు చేసిన ఎనిమిది మంది నిందితులను పోలీస్ స్టేషన్కు తరలించి న్యాయస్థానం ముందు హాజరుపరుస్తామన్నారు. జిల్లాలో గంజాయి అక్రమ రవాణాపై పోలీసుల ప్రత్యేక దృష్టి కొనసాగుతుందని, ఇలాంటి నేరాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసు అధికారులు హెచ్చరించారు. ఈ మీడియా సమావేశంలో C I Ashok Reddy, S I Govardhan, constable Bheemudu, మిగతా సిబ్బంది ఉన్నారు.
అందరికి వినపడుతుంది.
ఆ, నేను చెప్తా, ఒక ఒక రెండు నిమిషాలు, ఎక్కువసేపు ఏం లేదు, చిన్న ప్రెస్ మీటే కాకపోతే ఇంపార్టెంట్ ఇది కాబట్టి ఒక రెండు నిమిషాలు సైలెంట్ ఉంటారు సార్. Good evening brother. ఈరోజు ఈరోజు ఉదయం అందాజా పది గంటల ప్రాంతంలో మాకు ఒక నమ్మదగ్గ సమాచారం వచ్చింది. ఏమంటే ఈ హౌసింగ్ బోర్డు నాగర్ కర్నూలు పట్టణంలోని హౌసింగ్ బోర్డులో ఉన్నటువంటి చైతన్య లాడ్జ్లో కొంతమంది వ్యక్తులు గంజాయి తీసుకొచ్చారు, గంజాయి తీసుకొచ్చి సేల్ చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద మేము మా ఎస్ఐ గారిని కొంతమంది కానిస్టేబుల్ అని మఫ్టీలో పంపించి ఆ చైతన్య లాడ్జ్ దగ్గర రైడ్ చేయడం జరిగింది. దీంట్లో సుమారు ఒక ఎనిమిది మంది వ్యక్తులు మనకు ఆ, ఆ లాడ్జిలో lodge room number one nought six నందు ఉండటం జరిగింది. మరి ఈ ఈ ఎనిమిది మంది వ్యక్తులను చెక్ చేసినప్పుడు వీళ్ళ దగ్గర ఈ గంజాయి ఏడు వందల యాభై గ్రాములు ఏడు వందల ముప్పై ఐదు గ్రాముల గంజాయి మనకు వాళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉండటం జరిగింది. ఇది ఎవరు కొనుక్కొచ్చారు, తర్వాత ఉన్న వాళ్ళందరూ కూడా గంజాయి కొనుక్కొచ్చిన వాళ్ళేనా కాదా అని మేము క్లియర్గా విచారణ చేసినప్పుడు ఈ గంజాయిని నలుగురు వ్యక్తులు హైదరాబాద్కు చెందినటువంటి ఆకాష్ సింగ్ అనే అతని ధూల్పేట ధూల్పేటకు చెందినటువంటి ఆకాష్ సింగ్ అనే అతని వద్ద కొనుగోలు చేసినట్టు చెప్పారు. ఇది కొనుక్కొచ్చిన వాళ్ళు ఎవరంటే బొందల రేణుకుమార్, ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఈ మన నాగర్ కర్నూలు ఈదమ్మ గుడి నాగర్ కర్నూలు టౌన్. తర్వాత Sandeep twenty two years, caste by Golla, housing board Nagar Kurnool. తర్వాత Vishwas twenty five years, caste by S C, Raghavendra colony Nagar Kurnool town. తర్వాత Vamshi Sakali twenty two years, Achampet. వీళ్ళు నలుగురు కూడా కలిసి ఈ ఆకాష్ సింగ్ దగ్గర ఈ వన్ కేజీ గంజాయిని కొనుక్కరావడం జరిగింది. కొనుక్కొచ్చినటువంటి గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్లలో పెట్టి ఎవరైతే కన్జ్యూమర్స్ ఉంటారో వాళ్ళకి అమ్మటం జరుగుతుంది. అదేవిధంగా కొంతమందికి అమ్మిరు. అమ్మిన తర్వాత ఇంకొక నలుగురు వ్యక్తులు ఈ గంజాయిని కొనుక్కోపోవడానికి వచ్చారు. వాళ్ళు ఎవరంటే కొత్త Venkatesh thirty years, Ambedkar colony, Nagar Kurnool town. Manoj Kumar twenty years, Harijanawada, Nagar Kurnool town. అదేవిధంగా Krishna Goud twenty years, Guntakoduru village, Tadur మండలం. తర్వాత Paramesh twenty years, Guntakoduru village, Tadur మండలం. ఈ ఎనిమిది మంది వ్యక్తులు, ఈ నలుగురు ముందుగా చెప్పిన నలుగురేమో ఇది పర్చేజ్ చేసిరు. అశోక్ సింగ్ అనే తన దగ్గర దూల్పేట హైదరాబాద్, ఆకాష్ సింగ్ ధూల్పేట హైదరాబాద్ అతని దగ్గర కొనుగోలు చేసిరు. తర్వాత ఈ నలుగురు వ్యక్తులేమో ఈ గంజాయి వీళ్ళ దగ్గర నుంచి కొనుక్కపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఎనిమిది మందిని కూడా మేము కస్టడీలో తీసుకొని ఈ వీళ్ళ దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్లు కూడా మేము సీజ్ చేసి వీళ్ళందరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. మనకు ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ నాగర్ కర్నూలు పట్టణంలో, అదేవిధంగా బిజినపల్లి ప్రాపర్లో గంజాయి కొంత సరఫరా అవుతుంది, కొన్ని విలేజ్లలో నడుస్తుందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఉన్నది. మేము ఇన్వెస్టిగేషన్లో మేము ట్రేస్ అవుట్ చేస్తాం.
సార్ కాస్ట్ ఎంత ఉంటుంది సార్ అది?
ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది.
Twenty five thousand.
Sir, ఇప్పుడు ఆకాష్ సింగ్ అని ఉన్నారు కదా, అతను అమ్మిన వ్యక్తి పట్టుకున్నారు.
అతన్ని కూడా ఇప్పుడు అక్యూజ్ని చేసినాం దీంట్లో, అతన్ని కూడా పట్టుకొస్తాం, అతన్ని కూడా పట్టుకొస్తాం, అతన్ని కూడా అరెస్ట్ చేస్తాం.
Sir cell phone ఎన్ని సార్?
సెల్ ఫోన్లు సెవెన్ సెల్ ఫోన్స్ ఉన్నాయి.
ఇంకేమైనా సమాచారం సేకరించారా సార్ వాళ్ళ ద్వారా, నలుగురు ద్వారా?
ఇప్పుడు ఈ నలుగురు ద్వారా ఎవరు ఎవరు నలుగురు ద్వారా
ఈ నలుగురు ద్వారా.
అంటే ఈ అమ్మే వాళ్ళ నలుగురు ద్వారా కానీ ఏమైనా ఇంకేమైనా సమాచారం?
ఇప్పుడు సమాచారం ఇప్పుడు మన ఆకాష్ సింగ్ అనే ధూల్పేట అనే అతని దగ్గర మేము కొను కొనుగోలు చేసి తీసుకొస్తున్నాం సార్ అని చెప్పి చెప్పిండు కదా.
ఆహా, అది కాదు, కస్టమర్స్ ఇంకేమైనా ఈ నలుగురు కాకుండా ఇంకా నలుగురు ఏమైనా?
ప్రజెంట్ ఇప్పుడు నలుగురు మనకు కస్టడీలో దొరికిరు. ఈ రోజు అరెస్ట్ చేసి పంపిస్తున్నాము. మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని మళ్ళీ ఇంకెవరన్నా ఉంటే మళ్ళీ అది కూడా మేము ఐడెంటిఫై చేసి వాళ్ళని కూడా అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
వీళ్ళపైన ఏ కేసు పెట్టింది sir?
N D P S act, narcotic drugs act.
సరే, ఈ క్రయ విక్రయాలు ఏ విధంగా ఎట్లా జరుగుతున్నాయి సార్ ఇవి?
ఇప్పుడు క్రయ విక్రయాలంటే హైదరాబాద్ పోయి ఒక కేజీ రెండు కేజీలు ఇట్లా తెచ్చుకుంటారు. ఈ ఆకాష్ సింగ్ ధూల్పేట వాళ్ళ దగ్గర కొనుక్కొచ్చుకుంటారు. కొనుక్కొచ్చుకున్న తర్వాత చిన్న చిన్న ప్యాకెట్లు ఒక రెండు గ్రాములు, మూడు గ్రాములు, ఐదు గ్రాములు అట్లా చిన్న చిన్న ప్యాకెట్లు చేసుకొని ఎవరైతే కన్జ్యూమర్స్ ఉంటారో వాళ్ళకి అమ్ముతున్నారు.
కాస్ట్ ఎంత ఉండొచ్చు సార్ అది ప్యాకెట్ కాస్ట్?
ఈ ఆకాష్ సింగ్ ఒకడే తెలుసా, లేకుంటే ఇంకా?